స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి నిజరూప దర్శనం, శబరిమల అయ్యప్ప స్వామి వారి నిజరూప దర్శనం. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు అయినటువంటి శబరిమల అయ్యప్ప స్వామి నిజరూప దర్శనం స్వామి. ఇలాంటి తరుణం అంటే చూడాలంటే ఎంతో పుణ్యం ఉండాలి, భాగ్యం ఉండాలి. చూడండి, ఒక్క క్షణం కన్నులారా స్వామివారిని చూసి తరించండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఆయన్ని చూడాలంటే ఎంతో భాగ్యం ఉండాలి స్వామి. అలాంటిది చూడండి స్వామి నిజరూప దర్శనం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. నియమనిష్టలతో కఠినంగా 41 రోజు దీక్ష చేసి అక్కడికి వెళ్తాం. ఆయన చూసే భాగ్యం ఎంతసేపు కలుగుతుందంటే ఒక్క నిమిషం. ఆ నిమిషంలో ఎంతో అసలు తరించిపోతాం, తపించిపోతాం. అలాంటి తరుణం. వీడియో చూడండి స్వామి, చూడండి, అందరికీ షేర్ చేయండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.